దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకున లేచి ఆయన నామాన్ని స్తుతించేటువంటి చక్కటి అవకాశం మన అందరి జీవితంలో అనుగ్రహించాడు. అందరిని బట్టి ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రాముఖ్యంగా మరి ఈ శుభ శుక్రవారం ఉదయకాలమున ఇటు రీతిగా ప్రభుని గురించినటువంటి శ్రేష్టమైన మాటలు మరి అందించేటువంటి లేక ధ్యానించేటువంటి చక్కటి అవకాశం మనకు వచ్చింది. అందరిని బట్టి కూడా ప్రభు నామానికి ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ బిడ్డలు, మరి ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి నామంలో శుభములు, వందనాలు మరియు శుభ శుక్రవారపు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. రండి పిల్లరా, మీరు బాగున్నారు కదా, చాలా సంతోషం. ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులే ప్రభువును స్తుతించండి. కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరిచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట జాగ్రత్తగా వినండి, గ్రహించండి. వాక్యదానంలో పాలిబాక్సులు కాలు మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మార్కు సువార్త 15వ అధ్యాయము 22వ వచనం నుండి ఒక మాట. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకుని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలమని అర్థము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం శుభ శుక్రవారపు వేళ వేకున లేచి మీ నామాన్ని స్తుతించేట చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని మీ ఆత్మ ద్వారా అనేక మంది ఆధ్యాత్మిక మేలు కొరకు నడిపిస్తున్నందుకు స్తోత్రం. ఈ దినం కొద్ది నిమిషాలు శ్రేష్ఠమైన మాట వినగలిగే ధన్యత మాకు ఇచ్చారు, స్తోత్రం. ఈ శుభ శుక్రవారంలో ఏదైతే మేము మాట్లాడాలనుకుంటున్నామో, ధ్యానించాలనుకుంటున్నామో మాటలు ముందుగా తెలియజేస్తున్నందుకు స్తోత్రాలు. మీరు మహిమ పొందుతున్నందుకు వందనాలు చెల్లిస్తాం. ఈ దినం కూడా మీరు నడిపించి జరగబోతున్న కార్యక్రమం అంతా కూడా మీ ఆత్మ ద్వారా జరిగించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. క్రీస్తు పిల్లరా, శుభ శుక్రవారం శుభాలు తెలియజేస్తున్నాం మీ అందరికీ. చదవబడిన వాటిలో గొల్గొతా అనబడినటువంటి స్థలానికి ప్రభువుని తీసుకొచ్చారన్న విషయాన్ని మనం చదివాం. గొల్గొతా ప్రయాణం గురించినటువంటి కొన్ని మాటలు ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. సమాజ మందిరం పోలీసుల వద్ద, హేరోదు వద్ద పిలాతు తీర్పు తర్వాత రోమా సైన్యం ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు నడిపించబడుతూ ఉన్నాడు. ఆ తర్వాత సిలువ వేయబడడానికి నడిపించబడ్డాడు.
రోమా కాలంలో సిలువ వేయటువంటి నేరస్తులు ఏం చేయాలంటే తమ సిలువను తామే భుజాన మోసుకుని వెళ్ళాలి. ఈరోజు పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా ఆ విధంగానే, అనగా వారి విధానంలో నేరస్తుడిగా ఎంచారు కనుక ఆయన భుజాన కూడా ఒక సిలువ పెట్టి నడిపించడం ప్రారంభించారు. ప్రభువారు అభారమైనటువంటి సిలువను మోస్తూ గొల్గొతా అనే స్థలానికి బయలుదేరినటువంటి సందర్భాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. శతాధిపతి నాయకత్వాన నలుగురి సైన్య సహాయంతో యేసుక్రీస్తు ప్రభు వారు సిలువను మోసుకుంటూ గొల్గొతా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడాలని, సిలువలో ఆయన చనిపోవాలని జరుగుతున్నటువంటి పరిస్థితులను చూడడానికి వచ్చిన వారు కొంతమంది, దారిని వెళ్తూ ఉన్న వారంతా అనేక మంది గుంపులు గుంపులుగా చేరి ఆయనను వెంబడిస్తున్నారు. ఆయన సిలువ వేస్తూ ఉంటే ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలు గమనించండి, తండ్రి అయిన దేవుడు పాపపు జీవితంలో ఉన్నటువంటి మన కొరకు, సర్వలోకమంతటి కొరకు ప్రభువుని ఈ రీతిగా శిక్షించడం అనేది ఆయనకు న్యాయంగా కనబడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆ సమయంలో ఆయన సిలువను మోస్తూ వెళ్తూ ఉన్నాడు. జనసమూహం గుంపు గుంపులుగా ఆయనను వెంబడిస్తూ ఉంది. వారిలో అనగా అక్కడ యోహాను తప్ప శిష్యులు ఎవరు లేరండి, పారిపోయారు విడిచిపెట్టేసి. రోమా సైన్యాన్ని కనపడితే చంపేస్తారేమో, ఆయనతో పాటు సిలువ వేస్తారేమో. ఉదయకాల సమయంలో ప్రియులు గమనించండి, కొన్నిసార్లు దేవుని మాటలు అనగా శుభ శుక్రవారం ధ్యానం చేస్తూ ఉంటే హృదయం అనేది చాలా భారంగా కనిపిస్తూ ఉంటుంది. ఏమండి, అక్కడ కపాల స్థలం అంటే గుండ్రంగా బోడిగా ఉన్నటువంటి తల పుర్రె ఆకారములో ఉన్నటువంటి ఆ స్థలం కనుక దానికి హీబ్రూ భాషలో కపాలం అనేటువంటి పేరు, గొల్గొతా అనే పేరు కలిగింది. లాటిన్ భాషలో దానినే కల్వరి అన్నారు. గమనించాలి, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు అప్పటి వరకు వెంబడించారు ఆయన్ని. కానీ ఎప్పుడైతే ఆయన బంధించబడ్డాడో ఏమంటే ఏ ఒక్క శిష్యుడు కూడా లేడు యోహాను తప్ప. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేడే సమయానికి కొద్ది దూరంలో ఏమండి పేతురు మంట కాగుతూ ఉన్నాడట. యేసుక్రీస్తు ప్రభు వారు గత రాత్రి అంతా కూడా పస్కా విందును ముగించిన తర్వాత గత రాత్రి అంతా కూడా నిద్ర లేకుండా 6 తీర్పులు ఎదుర్కొని కడకు కొరడాలతో కొట్టబడి భయంకరంగా ఆ దెబ్బలు తినటువంటి శరీరంతో అపహాస్యాలతో అలసిపోయాడు ఆయన. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం కనికరము చూపించిన రోమా సైనికులు ఒక సిలువను ఆయన భుజాన్ని పెట్టారు. బంట్రోతులు కొరడాలతో కొడుతూ ఉన్నారు చర్మాన్ని వీపు మీద, ఏమన్నా నడిపిస్తున్నారు, చర్మం చీలిపోతూ ఉంది, శరీరం నుండి రక్తం ధారలుగా కారుతూ ఉంది. ఏమండి, కొరడాలతో కొడుతూ ఉంటే శరీరం నుండి ఏమండి మాంసము కొరడాలతో ఊడి వచ్చేస్తుంది. అనేక సార్లు ప్రభు వారు కింద పడిపోయాడండి.
అలాంటి సమయంలో సీమోను అనేటువంటి ఒక వ్యక్తి, కురేనీయుడు, ఏమండి, ఆ వ్యక్తి కనిపించాడు అక్కడ. ప్రభు శిలువ మోయడానికి సీమోనును ఆ బండ్రోతులు బలవంత పెట్టేశారు. నువ్వు మోయాలి వీటి సిలువ. ఉదయకాల పేరు దేవుడు గమనించండి. యేసు మోసిన సిలువ చాలా మందికి గమనించాలి. ఆ సిలువ అనేక మంది శ్రమలను తీసివేసింది, అనేక మంది పాపమును విడిపించింది. యేసయ్య మోస్తున్న సిలువను చాలామంది ఆ భాగ్యం నాకు దొరుకుంటే ఎంత బాగుండేది, చాలామంది లేకపోలేదండి. ఉదయకాల సమయంలో సీమోనుకు ఒక గొప్ప భాగ్యం లభించింది. లోక పాపాలను మోసుకున్నటువంటి యేసు సిలువను తాకటమే భాగ్యం అనుకుంటే ఏమండి, ఆ సిలువను మోయటం అనేది అది ఇంకా ఆశీర్వాదం. ఈరోజు ఆ సిలువ నిన్ను నన్ను పాపముల నుండి విడిపించి ఆశీర్వాదకరమైన స్థితిలో నడిపిస్తూ ఉంది. ఈ గొల్గొతా ప్రయాణంలో ప్రభు వారు అనేక బాధలు పడ్డారు, అలసిపోయాడు, దెబ్బలు తిన్నాడు, రక్తం కారుతూ ఉంది, కనికరం చూపించలేదు రోమా సైనికులు. ధ్యానించడానికి గొప్ప భాగ్యం అనేది ఆ సిలువ విలువను గుర్తెరిగిన వారమై మన విశ్వాస జీవితాన్ని ముందుకు నడిపించుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచుకొని మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడి స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేకున లేచి మీ నామాన్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ప్రాముఖ్యంగా శుభ శుక్రవారం ఆరాధనలో మమ్మల్ని నడిపిస్తున్న స్తోత్రాలు. ఆయన జరగబోతున్న కార్యక్రమంలో మీ ఆత్మను ఉంచబోతున్న స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డల యొక్క మేలు కొరకై నడిపిస్తూ బలపరుస్తూ స్తోత్రాలు. ఇది నాని దినము నూతనంగా నీ దిన దాసులు సేవకుల కొరకు వందనాలు. ప్రపంచ నలుమూలల భారముతో ప్రయాసం పని జరిగిస్తూ నేటి శుభ శుక్రవారం ఆరాధన కొరకు ప్రయాసపడుతున్న ప్రతి సేవకుని వారి కుటుంబాన్ని, పరిచయం, సంఘాన్ని దీవించి వారి ప్రయాస భారం వ్యర్థం కాకుండా సఫలత అనుగ్రహించిన ప్రార్థన చేస్తున్నాను. అధికారులు, నాయకులు, పరిపాలకులకు వందనాలు. దర్శించని కుటుంబాన్ని ఆశీర్వదించిన మంచి పరిపాలన అందించండి. నాయన ఉద్యోగ రంగాన్ని, ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. బలపరచండి. విద్యాశాఖ, వైద్యశాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృపచేత నడిపిస్తున్నాం. నిరుద్యోగ యువత యువకులకు మార్గం సరళం చేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగి చేయండి. చిన్న బిడ్డల యవనస్తులు, వృద్ధాప్య వారికి క్షేమం, ఆరోగ్యం కావాలి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు అనేక మంది యేసే నామములో వారికి స్వస్థత కలుగును గాక. అతని పరిపూర్ణ ఆరోగ్యం కలుగును గాక. మరి తొట్టులేకపోతే యవనస్తుని వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక సత్యమును బ్రతుకుతున్న అనేక మంది సత్యము నీవును గుర్తించి కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలము కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్న మార్గము సరళం చేసి గర్భముందిన బిడ్డలకు సుఖమైన ప్రసవమును, తల్లి బిడ్డలకు క్షేమమును అనుగ్రహించిన ధైర్యాన్ని దయచేయండి. స్తోత్రాలు. పరీక్షలు రాసిన బిడ్డలు అందరి బిడ్డ వందనాలు. ఇంటర్మీడియట్ నాయన మరి మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పరీక్షలు, 10వ తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలు, రాసేసినటువంటి బిడ్డలు చక్కటి ఉత్తీర్ణత కావాలి, వారికి సహాయం గ్రహించండి. ఇంకా పరీక్షలకు సిద్ధపడుతున్నారు, యాన్యువల్ ఎగ్జామ్ కొరకు, డిఎస్సి కొరకు, నీట్ ఎగ్జామ్ కొరకు, ఇంకా రకరకాల పోటీ పరీక్షలు బిడ్డకు సహాయం గ్రహించండి, జ్ఞానం దయచండి. విరిగిన, నలిగిన, వేసారిన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగిన నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, నిరాశ నిస్పృహలు కోర్చుకుంటాడు నాయన. అదిగో మానసిక నలిగిపోయి, అలసిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి మానసికమైన వేదన, అలజడి దుఃఖంతో ప్రతి ఒక్కరి పట్ల ప్రార్థన చేస్తున్న స్థితి అయితే నీ సన్నిధానం నుండి వారికి విడుదల అనుగ్రహించండి, విడిపించమని ప్రార్థన చేస్తాను. శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల నుండి, కష్టాలు, నష్టాల నుండి ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు యేసునామములో వారికి విడుదల కలుగును గాక. కన్నీటి దుఃఖం ఆదరణ నుండి ఆదరణ దయచేయండి. స్తోత్రాలు. ఇది ప్రయాణం కొరకు వందనాలు. మీ దినదాసులు శుభ శుక్రవారంలో మాట్లాడడానికి ఏ ఏ ప్రాంతాలు వెళ్ళబోతున్నారు, మార్గంలో సరళం చేసి నిలబెట్టండి, అభిషేకించండి. రైతులు, వ్యవసాయులు, వ్యాపారస్తులు, ఆ పనిపాట్లు వెళ్తున్నారు, ఆ యొక్క కూలి పనులకు వెళ్తున్నవారు నాయన, ఆ విధంగా మరి అదేవిధంగా మరి శుభ శుక్రవారం ఆరాధనకు బయలుదేరి వెళ్తున్నవారు, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, రకరకాల శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తాను. ఈ దినమంతా నీ జరగబోతున్న శుభ శుక్రవార ఆరాధన ఉదయకాలం నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు నీ సన్నిధి కాపుదలలో బలమైనటువంటి నీ ఆత్మచేత నడిపించమని ప్రార్థన చేస్తాను తండ్రి. నీ స్తోత్రాలు. నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలకు వందనాలు. ఇచ్చిన దయాగ్రహ దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలకు స్తోత్రాలు. వారి దాంపత్య జీవితంలో ఆశీర్వాదాలు మీరు మెండుగా కృపరించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారి ఆదరణ, ఓదార్పు నిరీక్షణ నడిపించమని ఇది దినమంతా నీ రెక్కల చేత భద్రపరిచి జరగబోతున్న ఆరాధన అంతా కూడా క్షేమకరంగా నీ నా మహిమార్థం జరిగించండి. యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడేయండి. ఈ దినము జరగబోతున్నటువంటి శుభ శుక్ర ఆరాధన అంతా కూడా క్షేమంగా నడిపించును గాక. ఆమేన్.